కసా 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 ఒక పక్క ఫైరింగ్, కాటేరమ్మ కొడుకుల నరుకుడు, కసా కసా కోత. ఆ ఫైరింగ్ ఏంటో, అసలు ఆ కోత ఏంటో, కాటేరమ్మ కొడుకుల కోతలు ఏంటో. మళ్ళీ ఇంకోసారి రికార్డ్ బ్రేకింగ్ స్కోర్ కొట్టేశారు. జస్ట్ ఒక్క రన్ తేడాలో లాస్ట్ సీజన్లో కొట్టిన హైయెస్ట్ని దాటలేకపోయారు. లాస్ట్ సీజన్లో 287 కొట్టి రికార్డ్ బ్రేక్ చేస్తే ఈసారి జస్ట్ 1 రన్ తేడాతో 286 కొట్టారు. దీన్ని అందుకోవడానికి ఆర్ఆర్ ఏం తక్కువ తినలేదండి, వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. ముందే 3 వికెట్లు కోల్పోయినా కూడా చాలా బాగా ఆడారు. ఓవరాల్గా ఈ మ్యాచ్ ఎలా జరిగింది, కాటేరమ్మ కొడుకుల ఊచకోతతోటి ఎలా గెలిచారు అనేది మాట్లాడుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు కొత్త వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's get started. Toss గెలిచి మన ఆర్ఆర్ క్యాప్టెన్ బౌలింగ్ తీసుకున్నాడు, చేజ్ చేయడానికి సిద్ధపడ్డాడు. దాంతో మొత్తం అందరూ కూడా హైదరాబాద్ ఫ్యాన్స్, SRH fans అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. ఎందుకంటే స్కోర్ కొట్టడం అంటే ఎంతో కొంత టెన్షన్ ఉంటుంది, కానీ స్టార్టింగ్ మనమే ఫస్ట్ బ్యాటింగ్ అంటే కనుక అసలు శర్మని, అభిషేక్ శర్మని, ట్రావిస్ హెడ్ని ఆపేవాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఎంత మ్యాక్సిమం కొట్టగలరో అంత మ్యాక్సిమం కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి SRH fans అందరూ మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ మనకి రాగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. సో అదే జరిగింది, వాస్తవంగా కూడా అదే జరిగింది. ఆర్ఆర్ వాళ్ళు వేసుకున్న ప్లాన్ ఒకటైతే జరిగింది ఇంకొకటి. అక్కడ ఉన్నది ఎవరు? కాటేరమ్మ కొడుకులు, ఊచ కోత కోసే కాటేరమ్మ కొడుకులు అందరూ కలిసి మళ్ళీ ఇంకోసారి దుమ్ము దులిపేశారు. ఫస్ట్ ఓవర్ నుంచే కొట్టడం మొదలెట్టారు. అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఇద్దరు బ్రహ్మాండంగా కొట్టడం మొదలెట్టారు. 24 పరుగుల తర్వాత అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడ్రా బాబు అనుకుంటే ట్రావిస్ హెడ్ మాత్రం ఎక్కడ ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. దానికి తోడు ఏదో గాలికి తోడు తుఫాన్ యాడ్ అయినట్లాగా ఇషాన్ కిషన్ యాడ్ అయ్యాడు. ఇషాన్ కిషన్ బాగా ఆడతాడని తెలుసు, కానీ ఈసారి చాలా రికార్డ్ బ్రేక్ చేసి ఏకంగా సెంచరీనే చేసాడు. నేను మాత్రం పాత అప్పుడే కాటేరమ్మ కొడుకులు అనుకున్నారు, వాళ్ళలో నేను జాయిన్ అయ్యాను. వాళ్ళకి ఇంకా 4 అడుగు ఆకులు ఎక్కువ చదివాను నేనని చెప్పి వాళ్ళకన్నా ఎక్కువ బాగా ఆడతాను నిరూపించుకోవాలని చెప్పి ఆ నిరూపించుకునే ప్రయత్నంలో ఏకంగా సెంచరీనే కొట్టేశాడు. తర్వాత క్లాసెన్ వచ్చాడు. క్లాసెను ఊచకోతే. మధ్యలో మన నితీష్ కుమార్ రెడ్డి కొంచెం వీళ్ళతో పోలిస్తే కొంచెం తగ్గింది, కానీ ఓకే.
ఆ తర్వాత ఆఖరిలో పాపం అనికేత్ వర్మ వచ్చి కొంత కొట్టే ప్రయత్నం చేశాడు, ఒకటో రెండు సిక్స్లు కొట్టాడు. కానీ మనోహర్ కొడతాడనుకుంటే మనోహర్ మాత్రం వెంటనే అవుట్ అయిపోయాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా క్లాస్ని ఎప్పుడైతే అవుట్ అయ్యాడో కొంచెం తగ్గింది. కానీ లేదంటే కనుక ఆ 287 లాస్ట్ టైం కొట్టింది ఏదైతే ఉందో అది కూడా బ్రేక్ అయిపోయేది. జస్ట్ 1 రన్ తేడాలో మిస్ అయిపోయాం. అసలు 300 రన్లు టార్గెట్ పెట్టారు కానీ మన వాళ్ళు అంత దాకా రాలేకపోయారు. ఎందుకంటే మధ్యలో కొద్దిసేపు నితీష్ కుమార్ రెడ్డికి అలాగే ఇషాన్ కిషన్ ఈ కాంబినేషన్లో కొంచెం సేపు స్లో అయింది. ఆ కొంచెం స్లో అవడం వల్ల 300 టచ్ చేయలేకపోయాను. కానీ లేదంటే అసలు ఆల్మోస్ట్ 300 టచ్ అయ్యే పరిస్థితి. కాకపోతే ఏంటంటే అసలు ఈ మ్యాచ్లో అసలు బౌలర్లకి ఏమాత్రం పిచ్ సహకరించలేదు. Total batting wicket. మరి రికార్డ్ బ్రేకింగ్ 287 రన్స్ టార్గెట్ తోటి వచ్చారు రాజస్థాన్ రాయల్స్. కాకపోతే ఇమ్మీడియట్గా 4 ఓవర్లోపే 3 వికెట్లు కోల్పోయారు. దానికి మెయిన్ కారణం అంటే సిమర్జీత్ సింగ్. సిమర్జీత్ సింగ్ 2 వికెట్లు తీశాడు, మొహమ్మద్ షమీ 1 వికెట్ తీశాడు. దాంతో ఇక్కడ దాంతో ఏమైపోయింది, ఇంకా అసలు వాళ్ళకి చాలా టైట్ అయిపోయింది. ఫస్ట్ 4 ఓవర్లోనే 3 వికెట్లు, మెయిన్ వికెట్లు 3 పోతే, అది కూడా రికార్డ్ బ్రేక్ చేసి ఉన్న టైంలో అంత తొందరగా వికెట్లు పడిపోతే ఎక్కడ కోలుకోగలరు. కానీ బాగానే ఫైట్ చేశారు. స్టార్టింగ్లోనే యశస్వి జైస్వాల్ 1 రన్కి అయిపోయాడు. తర్వాత రియాన్ పరాగ్ 4 రన్స్ క్యాప్టెన్గా ఉన్న, ఇవాళ క్యాప్టెన్గా రియాన్ పరాగ్ చేశాడు. రాబోయే 2 మ్యాచ్లు కూడా రియాన్ పరాగే చేస్తాడట. ఎందుకంటే సంజు శాంసన్ ఫుల్ ఫిట్గా లేడు. అందుకని ఏం చేశారు, ఫుల్ అంటే కీపింగ్ చేయలేడు అని అర్థం అనమాట. కీపింగ్ చేసే అంత ఫిట్గా లేడు. అందుకని ఏం చేశారు, ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకొచ్చారు. ఇంపాక్ట్ ప్లేయర్గా ఓపెనింగ్ వచ్చాడు. ముందు ఫీల్డింగ్ టైంలో మాత్రం అసలు ఫీల్డ్లో లేడు, కీపింగ్ చేయలేదు. సో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన సంజు శాంసన్ మాత్రం బ్రహ్మాండంగా కొట్టాడు. కానీ కెప్టెన్ రియాన్ పరాగ్ మాత్రం కొట్టలేకపోయాడు. 4 పరుగులకి అవుట్ అయిపోయాడు. తర్వాత నితీష్ రాణా 11 పరుగులకి అయిపోయాడు. ఈ 3 వికెట్లు ఎప్పుడైతే ఫటఫట పడిపోయినాయో కొంచెంసేపు కష్టమైపోయింది. కానీ ఎక్కడా తగ్గకుండా అక్కడి నుంచి ధ్రువ్ జురేల్ వచ్చాడు. ధ్రువ్ జురేల్ అసలు ఇవాళ ఆడిన ఆట ఖచ్చితంగా మెచ్చుకోవాలి. కానీ ఎందుకని ఇండియా టీంలో పెట్టుకుంటే మాత్రం సక్సెస్ అవ్వట్లేదు అతను. కానీ బయట ప్రతి మ్యాచ్లోనూ ఆల్మోస్ట్ బాగానే ఆడుతున్నాడు. ఐపీఎల్లో మంచి రికార్డే ఉంది. ఇవాళ ఆడిన ఆట అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఆడాడు. సో సంజు శాంసన్ని మించిపోయి కొట్టాడు. సంజు శాంసన్ చూడండి, సంజు శాంసన్ 66 కొడితే ధ్రువ్ జురేల్ ఏకంగా 70 కొట్టాడు. అది కూడా సంజు శాంసన్ 37 పరుగులు 37 బాల్స్లో 66 కొట్టాడు. ధ్రువ్ జురేల్ 35 బాల్స్లో 70 కొట్టాడు. అంటే స్ట్రైక్ రేట్ చూడండి ఎంతకుందో.
దాని తర్వాత పాపం లాస్ట్లో ఇంకా హెట్మేర్ ట్రై చేశాడు, కానీ హెట్మేర్ ట్రై చేసి 42 23 బాల్స్లో 42 పరుగులు కొట్టాడు, కానీ ఇంకా అప్పటికే అయిపోయింది. దుబే అని చెప్పి శుభం దుబే అని వచ్చి అతను కూడా ఒక 34 పరుగులు చేశాడు. వీళ్ళు కూడా ఆరు వికెట్లు కోల్పోయారు. మన వాళ్ళు కూడా 6 వికెట్లు, 6 వికెట్లకి మన వాళ్ళు SRH 286 చేస్తే వీళ్ళు కేవలం 246 అంత చేసినట్టున్నారు. 242, 242, 6 వికెట్లకి 242. ఇందులో రెండు వికెట్లు ఏమో సిమరంజిత్కి వచ్చినాయి, 2 వికెట్లు ఏమో హర్షల్ పటేల్కి వచ్చినాయి. సో అది పరిస్థితి. అయితే ఇక్కడ మనం బౌలర్ని ఏం అంటానికి లేదు. ఈ మ్యాచ్లో ఎవరన్నా బాగా వేసారా, ఎవరు బాగా వేయలేరా అంటానికి లేదు. ఎందుకంటే పిచ్ అలా ఉంది, బౌలర్లకు ఏమాత్రం సహకారం లేదు. అలాంటి పిచ్ మీద ఇంకా మరి మన వాళ్ళు అంత టార్గెట్ ఇచ్చినప్పుడు మనం రాజస్థాన్ రాయల్స్ని కూడా ఈ మ్యాచ్లో తక్కువ అంచనా వేయడానికి లేదు. అంటే తక్కువ కొట్టారు కదా అని చెప్పి ఏదో వాళ్ళ గురించి తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. 242 కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. నిన్న మ్యాచ్లో ఎంత అది మెయిన్ మ్యాచ్ అనుకున్నది, నిన్న అంత పెద్ద మ్యాచ్ అనుకున్నది 173కే అయిపోయింది పరిస్థితి. అలాంటిది వాళ్ళ 242 దాకా వీళ్ళు కొట్టారు, మన వాళ్ళు 286 కొట్టారు. సో ఇప్పుడు ఈ విన్న తర్వాత SRH తోటి ఆడడానికి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ స్ట్రాటజీలన్నీ కొంచెం మార్చుకోవాలనుకుంటాం. ఎందుకంటే ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కొట్టారు. ట్రావిస్ హెడ్ కొట్టాడు, అభిషేక్ శర్మ కొట్టాడు, క్లాసెన్ కొట్టాడు, నితీష్ కుమార్ రెడ్డి కొట్టాడు, అసలు సెంచరీనే కొట్టాడు ఏకంగా ఇషాన్ కిషన్. కాకపోతే అనికేత్ శర్మ బాగా సిక్స్లు కొడతాడని తెచ్చిపెట్టుకుంటే సరే ఒకటో రెండు సిక్స్లు కొట్టి బాగానే ఆడుతున్నాడు అనిపిస్తున్నాడు, కానీ స్టాండ్ అవ్వలేదు. సరే అప్పటికే ఇంకా కొట్టేసే మూమెంటే ఉంది కాబట్టి పెద్ద ఇష్యూ కాదు. కానీ మనోహర్ ఎలా కొడతాడు అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఎంతమంది ఫాస్ట్ బౌలర్లు ఎందుకనేది అర్థం కాలే. ఈ మ్యాచ్ చూసిన తర్వాత అసలు ఎంతమంది ఫాస్ట్ బౌలర్లు అవసరమా? మొహమ్మద్ షమి ఒకడు, సిమర్జీత్ సింగ్ 2, హర్షల్ పటేల్ 3, కమిన్స్ 4. ఇంకా అసలు నితీష్ కుమార్ రెడ్డిని వాడినే వాళ్ళ. నితీష్ కుమార్ రెడ్డిని వాడుకుంటే కనుక 5 ఫాస్ట్ బౌలర్లు అయ్యేవాళ్ళు. ఎంతమంది ఫాస్ట్ బౌలర్లు ఎందుకు అసలు? కొన్ని అది ఏదైనా పిచ్ ఏమన్నా బాగుందంటే ఈ మాత్రం ఆ మాత్రం ఎవరన్నా కొట్టలేదంటే స్పిన్నర్లనే కొట్టలేదు ఈ పిచ్ మీద. మరి అది కమిన్స్ ఇంతమందిని ఎందుకు పెట్టుకున్నారో మరి అర్థం కాలేదు. ఖచ్చితంగా రాహుల్ చాహర్ని కనుక పెట్టుకుని ఉంటే కనుక ఇంకా తక్కువకే వీళ్ళందరూ అవుట్ అయిపోయి ఉండేవాళ్ళు. సో ఎందుకంటే కొద్దిగా అభిషేక్ శర్మ కూడా బౌలింగ్ వేసాడు. అభిషేక్ శర్మ బౌలింగ్ వేసినప్పుడు కూడా కొంత బీట్ అయ్యారు. సో అంటే ఎక్కడ కొంచెం ఆ మాత్రం ఈ మాత్రం ఆగుతున్నారంటే స్పిన్నర్లకే ఆగుతున్నారు, కానీ ఫాస్ట్ బౌలర్లు వస్తే అసలు ఇంకా 6లు 4లు కొట్టేస్తున్నారు ఇటువైపైనా అటువైపైనా. సో అందువల్ల స్పిన్నర్లని చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఫాస్ట్ బౌలర్ల కన్నా కూడా స్పిన్నర్లని ఎక్కువగా వాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే ఫాస్ట్ బౌలింగ్ని ఆ ఫాస్ట్ బౌలింగ్ యూస్ చేసుకుని కొట్టేస్తున్నారు ఆ స్పీడ్ని. సో అయితే సిమర్జీత్ సింగ్ బాగానే బౌలింగ్ వేసాడు, అలాగనే హర్షల్ పటేల్ బాగానే వేసాడు, ఇద్దరికీ వచ్చినాయి వికెట్లు. మరి నెక్స్ట్ మ్యాచ్ ఎవరిని తీసేయాలి అంటే ఎవరిని తీసేస్తారు? కమిన్స్ని తీసేస్తారు. కమిన్స్ తీసే అవకాశం లేదు కదా. మహమ్మద్ షమి కూడా ఇవాళ వికెట్ తీసాడు, కానీ ఓకే ఓకే బౌలింగ్. మహమ్మద్ షమీతో వచ్చిన బాధ ఇదే, మెయిన్ బౌలర్ తనే, కానీ ఓకే ఓకే బౌలింగ్ వేస్తున్నాడు, కానీ అద్భుతమైన బౌలింగ్ రావట్లేదు. దానికి తగ్గట్టు పిచ్ కూడా అలాగే ఉందనుకోండి. సో నెక్స్ట్ మ్యాచ్ కన్నా రాహుల్ చాహర్ని ఖచ్చితంగా పెట్టి ఒక ఫాస్ట్ బౌలర్ని తగ్గిస్తేనే కొంత బెటర్గా ఉంటుంది. మరి అది చేస్తారా చేయరా ఏంటి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మొత్తానికి ఈ రోజైతే ఫస్ట్ బోణి బ్రహ్మాండంగా ఉంది, మంచి మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోయాం. మన కాటేరమ్మ కొడుకులందరూ అద్భుతంగా రాణిస్తున్నారు. అట్ the same time Kateramma కొడుకుల బ్యాచ్లోకి జాయిన్ అయిన ఇషాన్ కిషన్ ఇంకా అద్భుతంగా ఆడాడు. ఇంకా ఆడాల్సిన వాళ్ళు అనికేత్ వర్మను, అలాగే మనోహర్ ఇంకా ఆడవలసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ టాలెంట్ చూపించాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ సందర్భంలో మొత్తం మన వాళ్ళందరూ కూడా ఫామ్లో ఉన్నారు, అంటే SRH ఫామ్లో ఉన్నారు అనేది అర్థం. మన వాళ్ళని ఎందుకంటే SRH కాబట్టి, మిగతా మనకి ఏదో పెద్ద వాళ్ళంటే స్పెషల్ ఇంకోళ్ళంటే తక్కువ అని కాదు, ఓన్లీ SRH మాత్రమే మన వాళ్ళు అంటున్నాము. మిగతా ఎవరి అసలు ఏ టీముల మీద మనకేం స్పెషల్గా ఫేవరెటిజం కానీ అలాంటివన్నీ ఏం లేవు. ఓకే, అంటే తెలుగు వాళ్ళకి సంబంధించింది కాబట్టి అట్లా అంటున్నాం. సో దీని ఏం పెద్ద సీరియస్ తీసుకోవద్దు. సో ఎనీవే SRH అందరూ మంచి ఫామ్లో ఉన్నారనేది ప్రూవ్ చేసుకున్నారు. రాబోయే మ్యాచ్ల్లో ఇంకా బాగా ఆడితే కనుక, ఈ ఫామ్ అనేది కంటిన్యూ చేస్తే కనుక మళ్ళీ ఫైనల్స్కి వెళ్ళటం అనేది గ్యారంటీ. సో ఆ వాతావరణం శుభసూచకాలు అన్నీ కనబడుతున్నాయి. చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లన్నీ ఎలా జరుగుతాయి ఏంటో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కాటేరమ్మ కొడుకుల ఊచకోత ఎలా ఉంది, ఫైరింగ్ ఎలా ఉంది, 6లు 4లు ఫైరింగ్ ఎలాగుంది, మీ అభిప్రాయాలు ఏంటి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.